Welcome to my channel. ఈరోజు నేను తయారు చేసే కర్రీ క్యాప్సికం మసాలా కర్రీ. చిన్న చిన్న క్యాప్సికం తీసుకున్నాను. ఒకటి ఉల్లిగడ్డ, రెండు టమాటాలు. ఉల్లిగడ్డ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటా ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. క్యాప్సికం ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను కూడా ఫస్ట్ టైం తయారు చేస్తున్నాను. మూడు స్పూన్ల పల్లీలు తీసుకున్నాను. పల్లీలు దూరగా వేయించుకోవాలి. ఒట్టి కొబ్బరి సగం ముక్క తీసుకున్నాను. కొబ్బరిను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన రాకుండా వేయించుకోవాలి. తర్వాత ఒట్టి కొబ్బరి వేసుకోవాలి. ఒట్టి కొబ్బరి కూడా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల గసగసాలు తీసుకుంటున్నాను. గసాలు కూడా వేసుకొని ఫ్రై చేయాలి. ఫ్రై అయిన తర్వాత దూరగా ఫ్రై చేసుకోవాలి. గసాలు వేడి కదండి, ఒంటికి చాలా మంచిది. పల్లీలు పొట్టుతోటే మిక్సీకి వేసుకోవచ్చు, లేదంటే పొట్టుతోటి ఇష్టం లేకపోతే పొట్టు తీసేసి మిక్సీకి వేసుకోవాలి. స్టవ్ వెలిగించి బాండి పెట్టి వేడైన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇలా కర్రీ చేసుకోవడం వల్ల సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. క్యాప్సికం ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దోరగా పండుగ వేగాలి. వేగిన తర్వాత పల్లీలు, గసగసాలు, కొబ్బరి ఇవన్నీ రోట్లో వేసుకొని రుబ్బుకుంటున్నా. ఎందుకంటే మిక్సీలో వేస్తే అంత రుచి ఉండదు, అందుకని ఇలా రోట్లో వేసుకొని రుబ్బుకుంటున్నా. అదే బాండీలో నూనె వేసి ఉల్లిగడ్డలు ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఉల్లిగడ్డలు నూనెలో మంచిగా ఫ్రై కాకపోతే పచ్చి వాసన వస్తుంది. అందుకని నేను బాగా పండుగ వేయించుకుంటున్నా గోల్డ్ కలర్ వచ్చే వరకు. కొద్దిగా సాల్ట్ వేసుకున్నా. అల్లం వెల్లుల్లి పేస్టు ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం నూనెలో కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అయిన తర్వాత ఇలా ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత ఇలా రావాలి. టమాటా ముక్కలు వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇవి కూడా సేమ్ అలా వేసుకోవాలి. ఉడకాలి ఫస్ట్, ఏవైనా ఉడికితేనే రుచి వస్తుంది. మసాలా అంతా కూడా ఇలా రుబ్బుకోవాలి. రుబ్బుకుంటేనే మెత్తగా అవుతుంది, లేకుంటే అవ్వదు. ఒక్కలు ఒక్కలుగా వస్తుంది ఇలా రుబ్బకపోతే. ఇలా రుబ్బిన తర్వాత చిన్న గిన్నెలో తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆలోపు టమాటా ముక్కలు అవన్నీ ఉడుకుతాయి. తర్వాత పసుపు వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత మేము కారం ఎక్కువ తింటాము, అందుకే ఒక పెద్ద స్పూన్ కారం తీసుకుంటాము. ఏ కూరలో వేసుకున్నా పెద్ద స్పూన్ కారం తీసుకుంటేనే మాకు తిన్నట్టు ఉంటుంది, లేకుంటే లేదు. ఇలా కారం తినకపోతే మాకు కాళ్ళు చేతులు గుంజుతాయండి, అందుకే మేము కారం వేసుకొని తింటాము. తర్వాత క్యాప్సికం ముక్కలు వేసుకోవాలి. ఫస్ట్ అన్నీ కలపాలి. కలిపిన తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని పెట్టుకోవాలి మాడకుండా. తర్వాత మసాలాను కర్రీలో వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత సేపు ఉడకనివ్వాలి. మసాలా గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకొని కర్రీలో వేసుకున్నాను. మరీ ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. నీళ్ళు ఎక్కువ వేసుకోవడం వల్ల
కర్రీ టేస్ట్ రాదు.
కర్రీకి ఎంత సరిపోతుందో అంతే వాటర్ వేసుకోవాలి, లేకపోతే నీళ్ళు నీళ్ళు ఉంటుంది కర్రీ. తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఉడికిన తర్వాత కలర్ఫుల్గా వస్తుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు ఇలా చేస్తే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి.